26,000 రూపాయల వేతనాన్ని పోరాడదాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల హక్కుల రక్షణకై పోరాడదాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల హక్కుల రక్షణకై వర్ధిల్లాలి TUCI, వర్ధిల్లాలి TUCI. పోరాడదాం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల హక్కుల రక్షణకై వర్ధిల్లాలి TUCI.
పోరాడదాం, పోరాడదాం, వర్ధిల్లాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఓకే ఓకే రైట్
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాన్ని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకందరికీ 26,000 వేతనాన్ని,
ఇవ్వాలి, ఇవ్వాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం 26,000 వెంటనే, కనీస పెన్షన్ 9,000 రూపాయలు వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ పోరాడదాం.
చేయాలి, చేయాలి.
జీవో నంబర్ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల హక్కుల రక్షణకై వ్యతిరేకించండి పని గంటల పెంపును, వ్యతిరేకించండి పని గంటల పెంపును, వ్యతిరేకించండి పని గంటల పెంపును.
పోరాడదాం, పోరాడదాం. వ్యతిరేకిద్దాం, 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 వ్యతిరేకిద్దాం.
నశించాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి,
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000.
ఇవ్వాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
వర్ధిల్లాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
TUCI, TUCI.
జిందాబాద్, జిందాబాద్. కనీస పనికి సమాన పని కోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి చేయాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే, కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే, కార్మికుల ప్రయోజనాలకు నష్టం పెంపును తగ్గించాలి. పని గంటల పెంపును, పని గంటల పెంపు
పని గంటల పెంపు జీవో 282 వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
పని గంటల పెంపు జీవో 282 వెంటనే అమలు చేయాలి.
రద్దు చేయాలి,
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఓకే.
మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా TUCI రాష్ట్ర కమిటీ ఆందోళనలకు పిలుపునిచ్చింది. ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ నెలకు 26,000 రూపాయల జీతం ఇవ్వాలని, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా 4 కోడ్లను రద్దు చేయాలని, అదేవిధంగా ఇవాళ రిటైర్మెంట్ తర్వాత కార్మికులందరికీ 9,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని తదితర డిమాండ్లతో ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి జీతాల సమస్య చాలా ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. దాన్ని వెంటనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ నెలకి 26,000 రూపాయల జీతం ఇవ్వాలనేటటువంటిది, ఇది సుప్రీంకోర్టు సమాన పనికి సమాన జీతం ఇవ్వాలని ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పులో భాగంగానే 26,000 రూపాయల జీతం ఇవ్వాలనేటటువంటిది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనాల షెడ్యూల్లో 73 రంగాలుంటే 5 రంగాలకు మాత్రమే డ్రాఫ్ట్ నోటిఫికేషన్లు తీసుకొచ్చింది. మిగతా 68 రంగాలకు సంబంధించినటువంటి కనీస వేతనాల డ్రాఫ్ట్ కూడా తీసుకురాలేదు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. అదేవిధంగా కార్మికులందరికీ జీవన భృతి ఇస్తానని చెప్పింది. కాబట్టి ఆ జీవన భృతి బీడీ రంగంలో ఉండే వాళ్ళకి ఇస్తానని చెప్పింది, మిగతా రంగాల్లో ఉండేటటువంటి వాళ్ళకి ఇస్తానని చెప్పింది. వృద్ధాప్య, వితంతు, ఇతర రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా 2016 జీవన భృతిగా ఇస్తానని చెప్పింది. వీటిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం 4 కోట్లను రద్దు చేయాలని, 26,000 రూపాయల జీతం నిర్ణయించాలని తదితర డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని TUCI జిల్లా కమిటీ నాయకత్వంలో కొనసాగుతుంది.
ఈరోజు TUCI Nizamabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో TUCI రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ ఆందోళన కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయి. ఆ విధానాలను వ్యతిరేకంగా మేము ఈరోజు ఈ ధర్నాలో మేము నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని, వారందరూ కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం నెలకు 26,000 రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఈ గ్రామ పంచాయతీ, కేజీబీవి, బీడీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, వీళ్ళు అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పర్మనెంట్ చేయాలని, జీతాలను పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవోలను విడుదల చేయాలని చెప్పేసి, కనీస వేతనాలను అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కార్మికులందరూ కూడా అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రాజీనామా చేస్తే ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయం నుండి వచ్చేటువంటి పెన్షన్ ఈరోజు కేవలం 1000 రూపాయలు మాత్రమే ఉంది. ఇది ఎలాంటి ఏ పద్ధతిలో కూడా సరిపోవడం లేదు కుటుంబాలు బతకడానికి. కాబట్టి దీనిని కనీసం 9,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అన్ని కూడా TUCIతో సహా అన్ని ట్రేడ్ యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి 9,000 రూపాయల పెన్షన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే బీడీ కార్మికులందరికీ కూడా ఎలాంటి షరతులు లేకుండా బీడీలు చుట్టే కార్మికులు కానీ, బీడీ ప్యాకింగ్ కార్మికులు కానీ, ఈ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అన్ని కేటగిరీల కార్మికులందరికీ కూడా నెలకు 2016 రూపాయల జీవన భృతిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, అదేవిధంగా సంఘటిత అసంఘటిత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ Trade Union Centre of India TUCI రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమం వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పేసి దాన్ని 10 ఏళ్లుగా కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు తీరని అన్యాయం చేసిందని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మికులందరూ ఇవాళ ఆందోళన బాట పడితే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి రాగానే మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి ఇవాళ ప్రగల్భాలు పలికింది, హామీలు ఇచ్చింది. ఇవాళ అధికారంలోకి వచ్చి 16 నెలలు కావస్తా ఉన్నది. ఎందుకు ఇవాళ కనీస వేతనాలు అమలు చేయట్లేదని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా, ఈ ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న అందరికీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా వీళ్ళందరినీ పర్మనెంట్ చేసే ప్రక్రియ పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే రెండు సంవత్సరాలుగా రేపు మాపు అని ఎదురు చూస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు మీ మీద ఇవాళ ఆగ్రహంతో ఉన్నారు. ఈ ఆగ్రహం ఆందోళన రూపం రాకముందే మీరు మేల్కోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. లేకుంటే కేసీఆర్ సర్కారుకు ఏదైతే గతి పట్టిందో అదే గతి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.